అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున సింహ రాశి వారి జీవితంలోకి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక వ్యక్తి రాబోతున్నారు. ఇక వీరు నక్క తోకను తొక్కబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతున్నారు, అలాగే నక్క తోకను ఎందుకు తొక్కబోతున్నారు అని చెప్పము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మాక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటో పా రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం కనుక పరిశీలించినట్లయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడైనా సరే పట్టుదల బాగా ఉంటుంది అధికంగా. ఏదైనా సరే సాధించాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా సాధించి తీరుతారు. అలానే బంధాలని బంధుత్వాలని కాపాడుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ను చూపిస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా శ్రద్ధ అనేది ఉంటుంది. వీరి యొక్క బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్ళగలుగుతారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు సింహరాశి వారు. అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా ఎక్కువగా మంచి లక్షణాలు ఉంటాయి. అలాగే గంభీరత్వం కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం కూడా ఎప్పుడు ఎలా ఎదురవుతుందో తెలియదు. ఎందుకంటే వీరు చాలా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీరి యొక్క దశ అనేది తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదో ఒక రోజు దశ తిరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు గంభీరమైనటువంటి అంటే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చూడడానికి చాలా గంభీరంగా ఉన్నప్పటికీ వీరి మనస్సు మాత్రం చాలా సున్నితమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. వీరిని దగ్గర నుంచి చూసినప్పటికీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వీరి గురించి తెలిసి ఉంటుంది. వీరిని దగ్గర నుంచి చూసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి మంచివారు కాదు అని అసలు పొరపాటున కూడా అనుకోరు. అంటే బంధాలు, మంచి స్నేహాలు కానీ, బంధాలను కానీ, బంధుత్వాలను కానీ కాపాడుకోవడానికి చాలా ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు ఈ రాశివారు. అలానే వీరి యొక్క రహస్యాలను ఎప్పుడు కూడా ఎవరితో చెప్పుకోరు. అలాగే వినూత్న ప్రయత్నాలు అధికంగా చేస్తూ ఉంటారు. ఒకసారి ఏదైనా పనిని మొదలు పెడితే అందులో ఎంత కష్టమైనా సరే విజయాన్ని పొందే వరకు కూడా వీరు శ్రమిస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు సింహరాశి వారు. ఇక సింహరాశి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఆ ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సంతాన సమస్యతో బాధపడుతున్న వారు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ సమస్య కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు.
అంతేకాదు, వివాహాది శుభకార్యాల్లో ఆటంకాలు ఎదురైనా కూడా, ఉద్యోగ విషయంలో ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉద్యోగ సమస్యలు తొలగిపోయి ఉద్యోగం కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక సింహరాశి వారికి ఏ స్త్రీ పరిచయం అవుతుంది, ఏ వ్యక్తి వల్ల వారి యొక్క జీవితంలో శుభం జరుగుతుంది, నక్కతోక ఎందుకు తొక్కబోతున్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతూ ఉంటాడు. ఆ వ్యక్తి వల్ల వీరి జీవితం జాతకం పూర్తిగా మారిపోబోతుంది. కొంతమంది వ్యక్తులు మన జీవితంలోకి రావటం వల్ల పూర్తి జాతకమే మారిపోతుంది. ఎందుకంటే కనుక వారి యొక్క గ్రహాలు వారి యొక్క గ్రహాలు వారి యొక్క అంటే వారి అనుకూలతను వీరి యొక్క గ్రహాల అను అనుకూలత కలిసినప్పుడు, వీరి జాతకం వారి జాతకం కలిసినప్పుడు వీరు మట్టి పట్టిన బంగారంలాగా మారిపోతూ ఉంటుంది. ఏదైనా సరే ఇలా ట్రై చేద్దాం, వస్తుందో రాదో అని చెప్పేసి ట్రై చేసి జస్ట్ అలా ట్రై చేసి ప్రయత్నం చేసినా కూడా చూస సూపర్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు ఎప్పటి నుండో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలని ఆలోచన ఉండి ఆ వ్యాపారం అనేది ముందుకు రాకపోవడం, ఆ వ్యాపారం లేదా నష్టం ఎదురవ్వడం, లేదు ఆ వ్యాపారం ఏదైనా సమస్యలు రావడం వంటివి ఉన్నా కూడా ఆ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఆ సమస్యలు కూడా తొలగిపోయి వీరు అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. అదే విధంగా గోచారం అనేది అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. తద్వారా వీరికి ఒక స్త్రీ పరిచయం అంటే ఒంటరిగా ఉండేటువంటి సింహరాశి వారికి మధ్యాహ్నం ఒకటి యాభై తర్వాత ఒక ఆడవారైనా మగవారైనా ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారితో వీరి యొక్క ప్రయాణం మొదలవుతుంది. తద్వారా వీరి జాతకం పూర్తిగా మారిపోబోతుంది. అంతేకాదు, సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం గోచారం అనుకూలంగా ఉండడంతో పాటు వీరికి ఏదైనా సరే అనుకూలంగా ఉంటుంది. అంటే ఇక ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు విధి విధానం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో గోచారం అనుకూలించటం వలన విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి పనులు కూడా, వెనుకపడిన పనులు కూడా ముందుకు వస్తాయి. దానితో పాటుగా జీవితంలో పై స్థాయిలోనే ఉంటారు కూడా. వీరి యొక్క శ్రమ, హార్డ్ వర్క్ ఏదైతే ఉందో వీరిని తప్పకుండా ఏదో ఒక రోజు మంచి పొజిషన్లో నిలబెడతాయి. అంతేకాకుండా అదృష్టానికి ఇంకొక అదృష్టం తోడవబోతుంది. గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. రావాల్సినటువంటి ధనం చేతికి అందుతుంది. అలాగే ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా విజయం పొందుతారు. ఆర్థిక సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే ఆస్తి అనేది ఉందో అది మీ చేతికి దక్కాలి అన్నా, మీకు చిక్కాలి అన్నా ఆ సమస్యలు తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి ఆస్తి కూడా మీ చేతికి అందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా మీ సొంతం అయ్యే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇలా సింహరాశి వారికి గోచారం అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత వలన వీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి గోచార ఫలితాలతో పాటుగా అదృష్టం కూడా చేజిక్కబోతుంది. అదృష్టానికి అందుకున్నటువంటి అంటే అవకాశం ఈ సమయంలో ఉంది. వీరు ఈ సమయంలో ఏ పనిని అయినా సరే చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతటి శక్తి సామర్థ్యం అయితే ఎనర్జీ కూడా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం మీకు ఎల్లప్పుడూ కూడా సహకరిస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా ఆరోగ్యం చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి ఆరోగ్యం మీకు ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే కనుక మీరు ఆదుకుంటారు. కానీ వెనక ముందు ఆలోచించి ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంతే తప్ప వెనక ముందు ఆలోచించకుండా ఎవరికి కూడా ఏ సహాయం చేయరని చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయం చేసే ముందు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరి ఫస్ట్ని వీరిని కాపాడుకుంటూ ఉంటారు. ఇలా ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. వీరికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలోనే ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతిగాలతోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కనిపిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడడం వల్ల సమయం వృధా చేసుకోవడం అని అనుకో కోణంలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతి మరి ఒప్పించడం బహు కష్టం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి విషయాల్లో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది.